నమస్కారాలు. ఇవాళ మా సమస్య ఏంటంటే, మేము 25 సంవత్సరాల క్రితం ఇక్కడ ప్లాట్లు కొనుక్కుంటే 42 ప్లాట్లు మంది ప్లాట్లు కొనుక్కుంటే ఇవాళ వచ్చి మా భూమిని ఖాళీ చేయమని మీ ఇల్లులు పడేస్తామని నిన్న వచ్చి బెదిరించిపోయారంట. దాని గురించి మీకు విన్నవించుకుంటున్నాము. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాము. అసలు విషయం ఏంటంటే, 2001 సంవత్సరంలో ఈ ఫ్లాట్ స్థలం ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను 42 ఫ్లాట్లుగా విభజించి ఈ ఫ్లాట్లు వేయగా మేమందరం 42 కుటుంబాలు కలిసి ఇక్కడ ఫ్లాట్లు కొనుక్కున్నాం. ఆ రోజు నుంచి ఎన్నో చేతులు మారుతూ 2017 వరకు ఈ భూమిని ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. ఈ భూమి మేము కొన్నప్పుడు మనిషిలోతు కొంతనింది. దానికే కొన్ని మేము ప్రతిరోజు కూలి చేసుకొని నాలి చేసుకొని లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని ఈ భూమిని పైకి తీసుకొచ్చాం. కానీ ఇవాళ మమ్మల్ని ఖాళీ చేసి పొమ్మంటున్నారంటే మేము ఎక్కడికి పోవాలి, ఎక్కడ దూకాల? మా 42 కుటుంబాలు ఇవాళ చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఏంటంటే మాకేమి తెలియకుండా అండర్గ్రౌండ్లో వాళ్ళంతా కోర్టు పనులన్నీ పూర్తి చేసుకొని మాకు లాస్ట్ తెలియజేశారు. దీనివల్ల మేము ఇవాళ కోర్టుల పరంగా పోరాడలేక మా గవర్నమెంట్ న్యాయం చేస్తని కొన్ని కొన్ని ఏరియాలకు వెళ్ళి మేము వెళ్ళి కలిసి వాళ్ళు చెప్పినా కూడా ఇవాళ మా బలం చాలక ఇవాళ వాళ్ళు వచ్చి రేపో మాపో పడేస్తామనే స్థితికి వచ్చింది. కాబట్టి మేము 2000 సంవత్సరంలో కొనుక్కున్నప్పుడు ఆ రోజు వాళ్ళకి ఆల్రెడీ డిగ్రీ ఉందంట. కానీ ఆ రోజు మమ్మల్ని ఆపలా, కనీసం రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఒక కాగితం ఇవ్వాలా. ఆ రోజు రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఒక కాగితం ఇచ్చుంటే ఇంతమంది నాశనం అయిపోయే వాళ్ళం కాదుగా. ఇప్పుడు ఒక్కొక్కరు 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు పెట్టి ప్లాట్లు కొనుక్కొని ఇవాళ అన్యాయం అయిపోతుంటే వాళ్ళు 2 లక్షల రూపాయలతో ఈ పొలం అంతా కొనుక్కొని ఇవాళ ఇన్ని కోట్లు విలువ చేసే పొలాన్ని దారాదత్తంగా తీసుకోవాలని ప్లాన్ చేసి పెద్ద పెద్ద నాయకులు వెనకాలండి నడిపిస్తున్నారు. అది మాకు మా బలం మాకు చాలక ఇవాళ మేము ప్రెస్ ముందుకు రావాల్సి వచ్చింది. కాబట్టి మీరు అందరూ దయచేసి మా యొక్క సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, సీఎం గారు కానీ దగ్గర కానీ తీసుకెళ్లి మాకు న్యాయం చేసేదాకా మే ఎట్టి పరిస్థితుల్లో మేము ఇది విరమించుకోము. ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. ఇవాళ 10 ఏళ్ళు మాకు 2017 నుంచి తెలిసి ఇవాళ 2025 నాటికి సుమారు 10 మంది మా నాన్నోళ్ళు, మా తమ్ముళ్ళు, మా అన్నళ్ళు ఎంతో మంది ప్రాణాలు ఇచ్చారు మానసిక స్థితి పరిస్థితి బాగోలేక. దీని గురించి ఆలోచించి ఆలోచించి ఇవాళ ఎక్కడ పోయినా ఇవాళ ఏం చేయాలి? మేము ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నాం? 20 ఏళ్ళ క్రితం అంటే 25 ఏళ్ళు, 20 ఏళ్ళ వయసు. మేము ఇప్పుడు 40, 45, 50 ఏళ్ళు. ఇవాళ నుంచి సంపాదించి ఎప్పుడు సంపాదించాలి, ఎప్పుడు పిల్లలు పోషించుకోవాలి? ఇవాళ మాతో పాటు మా పిల్లలు పిల్లలు చేయడానికి, పెద్దలు చేయడానికి ఇవాళ ఆస్తిని కూడబెట్టుకుంటే ఇవాళ వచ్చి గద్దలాగే తన్నుకుపోతే ఇవాళ మా పరిస్థితి ఏంది? మీరు ఆ రోజు వచ్చి అడ్డం పెట్టుంటే 2017కి నోటీస్ ఇస్తే 17 సంవత్సరాలు మేము భూమిలో ఉండి మేము స్వాధీనం చేసుకుని అన్ని ఖర్చులు పెట్టుకొని రోడ్లు వేసుకొని కరెంట్ లైన్లు వేసుకొని గవర్నమెంట్ దగ్గర మున్సిపల్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కనీసం నీకు రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాగితం ఇచ్చి ఉంటే ఇంత అన్యాయం జరిగేది కాదు. కాబట్టి ఇవాళ 2017 నుంచి మాకు తెలియజేసినప్పుడు మేము ఈపీలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తే మాకేమైనా అయింది? ఆల్రెడీ కోర్టుల్లో వాళ్ళు కుమ్మక్కైపోయి కింద స్థలం అమ్మిన అతను కానీ ఇతను సొసైటీ అతను కానీ కుమ్మక్కైపోయి వాళ్ళు కొట్టించేసుకున్నారు. ఎలా అంటే 2000 సంవత్సరంలో మాకు రిజిస్ట్రేషన్ అప్పుడప్పుడు వాళ్ళకి డిగ్రీ ఉన్నప్పుడు వాళ్ళిద్దరు కలిసి హైకోర్టులో పోరాడుతున్నారు. మాకెందుకు, మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు? ఆ రోజు 2000 నుంచి 2013 వరకు హైకోర్టులో కేసు నడుస్తున్నప్పుడు మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తుంటే మేము ఆ రోజు పోరాడితే ఈ కొంతమందితో పోయేది. ఇవాళ ఇన్ని ఇన్ని లక్షలు పెట్టి ప్లాట్లు రిజిస్ట్రేషన్ జరుపుకుంటూ జరుపుకుంటూ ఇన్ని సంవత్సరాలు జరిగినాక ఇవాళ వచ్చి ఖాళీ చేయమంటే ఏంది మా పరిస్థితి, మా బతుకుల పరిస్థితి ఏంది? కాబట్టి మేము గవర్నమెంట్ వారిని కోరుకునేది ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ దృష్టికి మీరు అందరి సహకారంతో మమ్మల్ని అక్కడ తీసుకెళ్లి మాకు న్యాయం చేయాలని, మా బతుకుల్ని నిలబెట్టాలని. ఇవాళ గవర్నమెంట్ కూడా ఏం చెప్తుంది, పేదలను పైకి తీసుకొస్తామని చెప్తుంది.
ఇక్కడ జనసేన, నా పేరు రవి అండి. ఇక్కడ జనసేన పార్టీలో నేను చూస్తున్నాను. మొన్న ఎలక్షన్లో కూడా నేను చౌదరి గారి అమ్మతో తిరిగి 40,000 పనిచేసాను. చౌదరి గారికి కూడా చెప్పాము, చౌదరి గారికి చెప్పాము.
గట్టిగా మాట్లాడు,
ఇంటికి వెళ్ళి కూడా కలిసాం, మేము చూస్తాం అని చెప్పారు.
గట్టి గట్టిగా మాట్లాడు.
తర్వాత మళ్ళీ ఇది కాకుండా మళ్ళీ నారా లోకేష్ గారి ఆఫీస్కి వెళ్ళాం. చౌదరి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదిగో చౌదరి గారి దగ్గరికి వెళ్ళాం, ఇంటికి హౌస్కి చెప్పాం. తర్వాత మళ్ళీ లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాం. లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి లెటర్ కూడా ఇచ్చాం. రెండోది మళ్ళీ జనసేన ఆఫీస్కి కూడా వెళ్ళాం. మూడు చోట్లకి అన్ని చోట్లకి వీలైనంత మటుకు అన్ని చోట్ల తిరిగాం. మంచి ప్రభుత్వం,
కానీ అక్కడ దాకా
మంచి ప్రభుత్వం అన్నప్పుడు ఇది చేయకూడదు కదా, ఇట్లాంటివి పట్టించుకోవాలి కదా.
కలెక్టర్ని కలిశారు మీరు? కలెక్టర్ని కలిశారా?
కోర్టు కలెక్టర్ని కలవలేదండి.
కలవాలి కదా.
మళ్ళీ స్పందనాలు పెట్టాం, స్పందనలు కూడా పెట్టాం.
స్పందనలు పెట్టారు. కలెక్టర్ స్పందన లేదా లోకల్ స్పందన?
మమ్మల్ని మన లోకల్ స్పందనలు ఆ స్పందనలు కూడా పెట్టాం.
డ్వాక్రా సంఘాలు మా సొంతనాలు పెట్టాడు.
ఎక్కడా కూడా ఎవరు పట్టించుకునే దాఖలాలు అయితే లేదు అసలు. ఎక్కడ పట్టి కోర్టులో ఉంది, కోర్టులో ఉంది, కోర్టులో ఉంటే న్యాయం చేయడం కుదరదేంటి? కోర్టులో ఉంటే మమ్మల్ని అధర్మ న్యాయం అన్యాయం చేయమంటలేదుగా.
ఇప్పుడు మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం సార్, మేము కొన్నాం డబ్బులు పెట్టి మేము రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం.
ఆయన
ఇప్పుడు అన్యాయం చేయమంటలేదుగా, న్యాయం చేయమంటున్నాం. మంచి ప్రభుత్వం ఉన్నప్పుడు న్యాయం చేయాలి కదా. అది ఇన్ని కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఒక్కొక్కరు ఎన్ని సెంట్లు కొనుగోలు చేశారు?
ఒక్కొక్కళ్ళు వచ్చేసరికి 3 సెంట్లు చొప్పున కొనుగోలు చేశారు. 3 సెంట్లు చొప్పున కొనుగోలు చేశారు. వాళ్ళు 2001 నుంచి 2017 దాకా నోటీస్ ఇవ్వలేదంటే దాంట్లో మీరు అర్థం చేసుకోవాలి ఎంత మాయ ఉందనేది.
4 అని 3 అని 5 అని
2000 పైగా మీకు రిజిస్ట్రేషన్ చేసింది ఎవరు? పేరు?
మసీదు
మజీద్ గారు కొమ్మరపాలెం సెంటర్లో ఉంటాడు.
ఆయన ఎక్కడ ఉంటారు? ఉన్నారు ఆయన?
ఉన్నాడా?
ఆయన దృష్టి తీసుకెళ్లారా?
ఏం కాదంటాడు ఆయన, నాకు తెలియదు ఏం కాదు అంటాడు.
ఆయన మాకు తెలవదు అంటున్నాడు, నాకు తెలవదు, నా సంగతి తెలవదు అంటున్నాడు.
కేసు పెట్టాం, పోలీస్ స్టేషన్ కేసు పెడితే కేసు తీసుకో, కోర్టు ఉంది కూడా మీకు తీసుకుంటాడు ఆయన మీద. మళ్ళీ చీటింగ్ కేసు పెట్టాలి కదా.
లాయర్ని అప్రోచ్ అయ్యారు మీరు?
ఎవరిని?
లాయర్ని
లాయర్ గారికి అప్రోచ్ చేయి, మన కోర్టు నోటీస్ వచ్చింది కాబట్టి మన లాయర్ని పెట్టాలి కాబట్టి అప్పటికే వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి వాళ్ళది అన్నట్టుగా వస్తుంది. ప్రభుత్వం దీని మీద విచారణ చేయించాలి. అసలు ఆ శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ అనేది అసలు ఏం కార్యకలాపాలు చేస్తుంది, ఎక్కడ ఉంది, వాళ్ళ లావాదేవీలు ఏంటి,
సొసైటీ ఉన్నదా లేదా?
వాళ్ళు ఇంతవరకు మమ్మల్ని కలవలా.
వాళ్ళు సభ్యులు ఎంతమంది, అసలు ఏంటి అనేది ప్రభుత్వం విచారణ జరిపించాలి. ప్రభుత్వం అనేది దాని మీద విచారణ జరిపిస్తే ఈ బయటకు వస్తాయి ఇవన్నీ. ఈ 17 సంవత్సరాల పాటు వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఈ 17 సంవత్సరాల పాటు సొసైటీ వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఆ రోజు అమ్మేటప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం విచారణ జరిపించాలి దీని మీద.
అంటే దీని వెనకాల రాజకీయ నాయకుల మన హస్తం ఉందా?
రాజకీయాలు ఉన్నాయి కాబట్టి మేము పేర్లు చెప్పకూడదు, మనకి ప్రూఫ్ లేకుండా. రాజకీయం అనేది పక్కాగా ఉంది, ఇందులో పక్కాగా రాజకీయం ఉంది. రాజకీయం ఉంది కాబట్టి చెప్తుంది. 17 సంవత్సరాల పాటు సైలెంట్గా ఉండి రాజకీయం ఉంది కాబట్టి వాళ్ళు ముందరకు వచ్చారు ఈరోజు. అది
మీ డాక్యుమెంట్ చూపించండి.
42 సెంట్లు కలిసి
కింద పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇటువంటి పరిస్థితి రాకుండా ముఖ్యంగా నాయకుల దగ్గర తీసుకెళ్లి మమ్మల్ని మా భూములు మాకు ఉండేటట్టు కాపాడాలని మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను.
2001 సంవత్సరంలో రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ 2017లో నోటీస్ వచ్చింది.
చెప్పారా?
ఈ 17 సంవత్సరాలు కూడా
సార్, మీకు ఇంటి పన్నులు కార్పొరేషన్ నుంచి ఎవరు వాళ్ళు ఇండివిజువల్ గా ఇంటి
ఉన్నాయండి,
అందరికీ ఉన్నాయి,
పన్నులు, ట్యాక్స్
అందరికీ
అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి. లోన్లు కూడా ఉన్నాయి, లోన్లు కూడా ఉన్నాయి, కరెంటు బిల్లులు, లోన్లు అన్నీ ఉన్నాయి.
లోన్లు కూడా కరెంటు బిల్లు.
బ్యాంక్ లోన్స్, కరెంటు బిల్లులు అన్నీ ఉన్నాయి.
అంటే ప్లాన్లు కూడా తీసుకున్నాం,
ప్లాన్ వచ్చి లోన్ కూడా పెట్టుకొని అన్ని తీసుకోవచ్చు.
ఇంటికి ప్లాన్ కూడా ఉంది.
ఈ 17 సంవత్సరాలు ఎందుకు కోరుకున్నారని మాకు తెలిసింది ఏంటంటే, ఈ భూమిని అభివృద్ధి చేయడానికి ఎన్నో లక్షలు ఖర్చు అవుతాయని, ఆ లక్షలు కూడా మా చేత పెట్టించి దోచుకోవాలనే ప్లాన్తో ఇన్ని సంవత్సరాలు ఆగి ఇచ్చినారని మాకు తెలియవచ్చింది.